M T V Telugu digital media. ఏపీలో ఎన్నికల వేళ అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికలలో చాలా బిజీగా ఉన్నారు. ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆయా నియోజకవర్గాల అభ్యర్థులు కూడా నామినేషన్ ప్రక్రియ పూర్తి చేసుకుని ప్రచారంలోకి వెళ్ళబోతున్నారు. ప్రస్తుతం మనం ఉంగుటూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పుప్పాల వాసుబాబు గారి దగ్గర ఉన్నాం. మరి వారు నామినేషన్ ఈ నెల ఇరవై ఐదో తేదీ నామినేషన్ వేయబోతున్నారు. ఇప్పటికే ఉంగుటూరు నియోజకవర్గంలో సుడిగాలి పర్యటనలాగా అన్ని గ్రామాల్లో దాదాపుగా నాయకత్వం కార్యకర్తతో మమేకమవుతూ ఉన్నారు. ఈ నాలుగు నెలల నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో మళ్ళీ ఎన్నికల్లో మళ్ళీ ఇంకొకసారి ప్రజల దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి గారు చేసిన సంక్షేమ పథకాలని, అభివృద్ధి పథక కార్యక్రమాలని ప్రజలకు వివరించే ఆలోచనతో ప్రచారంలో ముందుకెళ్ళిపోతున్నారు. ఈ నామినేషన్ ప్రక్రియ ఎప్పుడు వేస్తున్నారు, ఎలా చేయబోతున్నారు, ప్రజల స్పందన ఉందో స్పందన ఎలా ఉందో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. ఏంటి నామినేషన్ ఎప్పుడు అయిపోతున్నారు, డేట్ ఏంటి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయబోతున్నారు?
ఈ నెల ఇరవై ఐదో తారీఖున నా నామినేషను వేయబోతా ఉన్నాను. గణపవరం మండలం సరిపిల్ల గ్రామం నుంచి ఉదయం ఎనిమిది గంటలకి అక్కడ కొబ్బరికాయ కొట్టి వినాయకుడి గుడిలో సెంటిమెంట్గా అక్కడి నుంచి నామినేషన్కి మేము బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి గణపవరం, నిడమర్రు, నారాయణపురం మీదుగా ఉంగుటూరు ఎంఆర్ఓ ఆఫీస్కి ఆర్ఓ గారికి నామినేషన్ ఇవ్వటానికి వెళ్ళబోతూ ఉన్నాము. ఆ రోజున వేలాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అందరూ కూడా తరలి వచ్చి నన్ను, మా ఎంపీ అభ్యర్థి సునీల్ గారిని, మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీరందరూ ఆశీర్వదించి లాస్ట్ టైము ముప్పై మూడు వేల ఓట్ల మెజార్టీతోటి నన్ను మీరందరూ కూడా ఆశీర్వదించి పంపడం జరిగింది. ఈసారి కూడా, ఎందుకంటే ఆ రోజు మా ఈ పనులు చేస్తామని చెప్పి మేము మీ దగ్గరకు వచ్చి గడప గడపకి తిరిగి చెప్పడం జరిగింది. ఈ రోజున నూటికి తొంభై తొమ్మిది శాతం కూడా ఈ హామీలన్నీ నెరవేర్చి మళ్ళీ గడప గడపకి ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మ మీకు ఇది ఇచ్చాం, ఇది ఇచ్చాం, ఈ రకంగా వచ్చింది, ఈ రకంగా వచ్చింది అని చెప్పడం జరిగింది. మళ్ళీ ఈ రోజున ప్రూవ్డ్ లీడర్స్గా అన్ని పథకాల్ని మీకు నిష్పక్షపాతంగా, అంటే కులం, మతం, ప్రాంతం, పార్టీకి సంబంధం లేకుండా నాకు ఓటు అయిపోయినా పర్వాలేదు, వాళ్ళకి అర్హత ఉంటే ఏమని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇవాళ మేము కూడా మా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, మేము కానీ, అధికారులు కానీ నిష్పక్షపాతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాల్ని, అలాగే ప్రతి గ్రామానికి కూడా అభివృద్ధిని కూడా రెండు రెండు కళ్ళుగా చూసుకుంటూ, ముఖ్యంగా గ్రామాలకు సంబంధించినటువంటి ఇంటర్నల్ రోడ్స్ కానీ, కరెంటు కానీ సౌకర్యం మీద కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మంచినీటి సౌకర్యం మీద కూడా అత్యధిక దృష్టి పెట్టి ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి చేయడం జరిగింది. మరి కోవిడ్ కష్టకాలం కూడా మనం కొంచెం ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ఆరు ఏడు నెలల కాలంలోనే ఈ కోవిడ్ అనే మహమ్మారి రావడం జరిగింది. రెండు సంవత్సరాల పాటు మనందరం కూడా సఫర్ అవ్వడం జరిగింది. చాలా కుటుంబాల్లో చాలామంది ప్రాణాలు కూడా పోగొట్టుకోవడం చూసాం. ఇటువంటి సమయంలో కూడా ఏ ఒక్క పథకాన్ని ముఖ్యమంత్రి గారు ఆపలేదు. ఉదయం ఉదయంలో పెన్షన్ ఇచ్చే విధానాన్ని ఆపలేదు. రెండు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రి గారు పైసా ఆదాయం లేకపోయిన రాష్ట్రానికి మరి రాష్ట్రంలో ఏ ఒక్క కుటుంబం కూడా, ఏ పేదవారు కూడా ఈ కోవిడ్ కష్ట సమయంలో ఎక్కడా కూడా అప్పుల పాలు కాకూడదు, కనీసం వాళ్ళ కుటుంబాలు ఎక్కడ రోడ్డు మీదకి రాకూడదని ఒక గొప్ప ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని కాపాడిన విధానం దేశం కాదు ప్రపంచంలోని ప్రతి మేధావి, ప్రతి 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 ఒక్కళ్ళు కూడా ప్రశంసించడం జరిగింది. అంత గొప్ప నెట్వర్క్ని నిజంగా షార్ట్ టైంలో ముఖ్యమంత్రి అయిన చాలా తక్కువ సమయంలోనే వాలంటీర్ వ్యవస్థను తీసుకురావటం కానీ సచివాలయ వ్యవస్థను తీసుకురావటం వల్ల ఇదంతా సాధ్యమైందని చెప్పి మేము ప్రజల్లో ఒకసారి అన్ని గమనించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క ఛాన్స్ జగన్ గారికి ఇచ్చి ఇదే లాస్ట్ ఛాన్స్, వచ్చేది కూటమి అని చెప్పి అంటున్నారు.
ఆయనకి కూటమి కూడా ఇది లాస్ట్ ఛాన్సు, భవిష్యత్తులో వాళ్ళు ఇక్కడ కనపడను కూడా కనపడరు. కారణం ఏమిటంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, నలభై సంవత్సరాల అనుభవం ఉందని చెప్పుకుని చెప్పే చంద్రబాబు నాయుడు గారు నేను ఈ పని చేశాను అని ఒక చెప్పుకునేటువంటి ఒక్క పథకాన్ని కానీ ఒక పని కానీ చెప్పమని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, ఒకసారి రాజశేఖర రెడ్డి గారి గురించి తెలుసుకుందా, రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఇలా సుమారు పది పథకాలు జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఆయన మార్కుగా ఆ రోజు చేయటం జరిగింది. తర్వాత ఆయన చనిపోయిన తర్వాత నాలుగు సంవత్సరాల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన చేసింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం విడిపోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు పరిపాలన చేయడం, చంద్రబాబు నాయుడు గారి సంవత్సరం పరిపాలనలో నేను ఇది చేశాను అని చెప్పుకునే ఒక్క పథకాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఆయన ముఖ్యమంత్రి ఉన్న కాలంలో ఒక్క పథకం చేయలేదు. పైగా సుమారు ఆరు వందల అరవై హామీలు ఇచ్చాడు, ఒక్క హామీని కూడా పూర్తిగా నెరవేర్చలేదు. అందులో ముఖ్యంగా మోసం చేసింది ఎవరినండి? అన్నం పెట్టి రైతుని మోసం చేశాడు, డ్వాక్రా మహిళలు మోసం చేశాడు, ఇద్దరిని కూడా మహిళలు మోసం చేశాడు, నిరుద్యోగులు మోసం చేశాడు. నిరుద్యోగ భృతి ఇస్తాను, ఇంటికి రెండు వేలు ఉద్యోగం నిరుద్యోగం ఇస్తాను, ఇంటికి ఉద్యోగం ఇస్తాను, నేను డ్వాక్రా రుణమాఫీ చేస్తాను, సున్నా వడ్డీ రుణాలు ఇస్తాను, రైతు రుణమాఫీ చేస్తాను, బంగారం తాకట్టు పెట్టుకుని నా పేరు చెప్పి తెచ్చుకుందరు కానీ మీరు ఇడిపించుకోవద్దని చెప్పి అసలు ఒకటి కాదు హలవ కాని వాగ్దానాలు చేసి మరి ఆ రోజున గద్దెనెక్కి కేవలం ఒకటి పాయింట్ ఐదు శాతం ఆరు శాతం ఓట్ల తేడాతోటి గద్దెనెక్కి ఏ రకంగా పరిపాలన చేశాడు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా హామీలు ఇచ్చి ఈరోజు పరి ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్యకి వెళ్ళి నేను మీ కుటుంబానికి మీ మేలు చేశానంటేనే నన్ను మీరు నన్ను మీరు గెలిపించండి, నాకు సమర్థించమని చెప్పి ముఖ్యమంత్రి అడుగుతున్నాడు. దమ్ము ధైర్యం ఆ మాట చెప్పే దమ్ము ధైర్యానికి ఉందా అని అడుగుతా ఉన్నా. రెండు, ఈరోజు ఆయన ఏదో మేకపోతు గాంభీర్యాలు పలుకుతూ ఉన్నాడు, ఇదే చివరి ఎన్నికలని. నేను చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు నిజంగా మీకు మాకు చివరి ఎన్నికలు అయితే మీరు దమ్ముగా ఒక్కళ్ళే రా వచ్చి పోటీ చేయండి, అప్పుడు తెలిసేది ఎవరికి చివరి ఎన్నికలు. ఈరోజు మీరు, మీ ఉత్తపుత్రుడు, మీ దత్తపుత్రుడు, మీ బీజేపీ వారు, ఇంకొక మీ వదిన గారు, ఇంతమంది అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా కాంగ్రెస్ ఎంతమంది కలిపి వెనకాల నుంచి మీరు ఒత్తాసు పలుకుతూ ఇంతమంది, ఇంత ఎలక్ట్రానిక్ మీడియా, ఇంత పేపర్ ప్రింట్ మీడియాని పెట్టుకుని ఒకే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలని మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గద్దె గద్దె దించడానికి మీ వల్ల కాదు, మీ జేజమ్మ వల్ల కూడా కాదు. చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల మద్దతు ఉంది, ప్రజలు ఆశీర్వాదం ఉంది, ప్రజలకి ఆయన చేసినటువంటి మంచి ఉంది, కోవిడ్ కష్టకాలంలో ఆయన పడ్డ కష్టం ఉంది. మరి అలాగే ప్రపంచ దేశాలు అల్లలాడిపోతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక్కటే హ్యాపీగా ఉంది. ఆ రోజున కొద్ది గొప్ప నష్టం జరిగినా ఎక్కువ శాతం మంచి జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అలాగే చంద్రబాబు నాయుడు గారు మరి కోవిడ్ కష్టాలు ఎక్కడున్నాడు? ఆయన కానీ దత్తపుత్రుడు కానీ ఆయన ఉత్తపుత్రుడు కానీ హైదరాబాద్లో సంవత్సరాల కాలం కాబట్టి కనీసం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే లేరు వాళ్ళు. అటువంటి వాళ్ళు ఈరోజు వచ్చి మీ కాలం చెల్లిపోయింది లేదా ఇంకోటి అయిపోయిందని చెప్తూ ఉంటే నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరు. Why not one seventy five నూట డెబ్బై స్థానాలు ఎలా గెలుచుకోమని జగన్మోహన్ గారు అన్నారు. ఈరోజు one not why not one seventy five why not twenty five ఇరవై ఐదు ఎంపీలు వంద నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు గెలవబోతా ఉన్నాం. అలాగే మరి ఈ ఈ రాష్ట్రంలో మీరు ఏ ఒక్క స్థానాన్ని కూడా గెలిచేంత సమర్థత లేక ఇంతమంది కలిసి కూటమిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడం జరుగుతుంది. తప్పకుండా మీ అందరికీ పరాభవం తప్పదని చెప్పి ఈ రకంగా తెలియజేసుకుంటున్నాను.
ఓకే సార్, విజయవాడలో సీఎం గారి మీద దాడి చేశారు. ఒక అగంతకుల్ని ఎవరిప్పటికీ పోలీసులు గుర్తించారు. మరి దాంట్లో టీడీపీ కుట్ర ఉందని చెప్పి, అదేవిధంగా దాంట్లో కీలక పాత్ర పోషించారని చెప్పి టీడీపీ మాజీ ఎమ్మెల్యే బోండా ఉమా పేరు కూడా ప్రస్తావించారు. పోలీసులు కూడా ఆ విధంగానే దర్యాప్తు చేస్తున్నట్టు తెలిసింది. బోండా ఉమాను అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేసిన తరుణంలో పోలీసులు అరెస్ట్ చేస్తే నా సత్తా చూపిస్తానని చెప్పి పోలీస్ కమిషనర్ని హెచ్చరిస్తున్నాడు బోండా ఉమా. చట్టపరంగా చట్టం అనేది ఎవరికైనా ఒకటే కదా. మరి పోలీసు ఆధారాల్లో కొన్ని క్లూ పాయింట్ దొరికినప్పుడు మరి పోలీసు అధికారులని, ప్రభుత్వాన్ని విమర్శలు విమర్శించే తీరుని ఎలా చూస్తారు?
ఒకటి ఒకటి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఒకటి ఉంది. ఈరోజు పోలీస్ వ్యవస్థ కానివ్వండి, ఏ వ్యవస్థ అయినా జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నలో లేదు. ఇవాళ అన్ని వ్యవస్థలు కూడా ఎలక్షన్ కమిషన్ కనుసన్నలో ఉన్నాయి. మనం ఎప్పుడైతే నోటిఫికేషన్ వచ్చి నోటిఫికేషన్ ఇచ్చి కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇచ్చారో, ఈరోజు నోటిఫికేషన్ పద్దెనిమిది నుంచి నామినేషన్ ప్రక్రియ జరుగుతూ ఉంది. ఇప్పుడు code of conduct last one month క్రితం కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇచ్చిన కాడి నుంచి కూడా అన్ని వ్యవస్థలు మార్పులు చేర్పులు, డిపార్ట్మెంట్ మార్చాలన్నా చేయాలన్నా చెందాలన్నా అన్నీ కూడా election state election commission, central election commission చేతుల్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు మీద పడ్డటువంటి ఆ రాయ దుర్ఘటన ఏదైతే ఉందో ఆ నిజంగా అదృష్టం, నిజంగా మేమందరం కూడా దేవుణ్ణి ప్రార్థించుకున్నాం. ఎందుకంటే అది కన్ను రొంపపైన తగిలింది కానీ అది కన్నుకి తగిలినా లేకపోతే నవరకంతో తగిలినా మరి తప్ప తప్పనిసరిగా అది ప్రాణాపాయంలోకి వచ్చేటువంటి చా అవకాశం ఉంది. ఎవరు చేసినా తప్పు తప్పే, చట్టం పని తన తన పని చేసుకుంటుంది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ దాని మీద దృష్టి పెట్టింది, నిగ్గు తేల్చమని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు దాని మీద క్లూస్ టీమ్స్ చేసుకున్నారు. ఈరోజు మీ బోండా ఉమాతో ఉన్నటువంటి సహచరులు అతను ప్రోద్బలంతో ఈ యొక్క దుర్ఘటన చేయడం జరిగిందని చెప్పి వాళ్ళ దర్యాప్తులో తేలింది. దాంట్లో దర్యాప్తులో తేలినప్పుడు ఎవరు దాని నిందితులు ఉన్నారో నిందితులు అరెస్ట్ చేసే అవకాశం ఆ సంస్థ దర్యాప్తు సంస్థలకు ఉంది. ఎందుకంటే మీరు ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం, ప్రజలు ఏమీ తెలియదు ప్రజలకి, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ ఏం చేస్తారు అనుకుంటారు. కానీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా భద్రత ఎవరిస్తున్నారండి? పోలీస్ డిపార్ట్మెంటు అంతకుముందు ఉన్నటువంటి ఈయన ఓన్ భద్రత, అది ఈయన వస్తే వెయ్యి మంది, పై వందలు, రెండు వేల మంది ఇక్కడ లోకల్లో ఉన్న ఎస్పీలు, డిఎస్పీలు అందరూ ఇక్కడ టీం కింద చేసేవారు. ఈ రోజు అలా కాదు కదా, ఎలక్షన్ కమిషన్ ఇస్తూ ఉంది మూడంచులు, రెండు అంచులు, మూడంచులు భద్రత ఏ రకంగా చేయాలి, ఏ రకంగా ఆయనకు ముందు ముందు మనం ఇవ్వాలని చెప్పి ఆయనకే కాదు, పవన్ కళ్యాణ్కే కాదు, లేకపోతే చంద్రబాబు గారు కాదు, బీజేపీ గారికి కాదు, ఎవరి తగ్గ భద్రతని వాళ్ళకి ఇస్తూ ఎలక్షన్ కమిషన్ ఈ రోజున ఎలక్షన్ కమిషన్ చేతిలో వెళ్తూ ఉంది. తప్పకుండా ఎవరైతే దీనికి ప్రోత్సహించారో, ఎవరి ద్వారా ఇది జరిగిందో దర్యాప్తులో తేలిందో వాళ్ళకి చట్టం తప్పకుండా వాళ్ళు శిక్ష విధించడానికి వాళ్ళకి చర్యలు తీసుకుని చర్యలు తీసుకుంటానికి అది మా ప్రేమే కాదు, అది ఎలక్షన్ కమిషన్ చేతిలోనే తెలియజేసుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర పర్యటన ఈ నెల ఇరవై మూడు నుంచి స్టార్ట్ చేశారు. ఎన్నికలలో కూటమి అభ్యర్థులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు జనం చేయబోతున్నారు. ఉంగుటూరు నియోజకవర్గం కూడా పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నారు. ఉంగుటూరు ఒకటి, మిగిలిన భీమవరం మన కొన్ని నియోజకవర్గాలు రాబోతున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారు వస్తున్న పర్యటన దృష్టిలో పెట్టుకుంటే ఉంగుటూరు నియోజకవర్గంలో కానీ భీమవరంలో కానీ టీడీపీ కూటమి బలహీనంగా ఉంది కాబట్టి వారికి కొంత బూస్టప్ ఇవ్వడానికే పర్యటన చేస్తున్నారని చెప్పి అనుకోవాలా మనం?
ఖచ్చితంగా ఒకటి, ఇప్పుడు ఆయన ఆయన పార్టీ గాజు గ్లాసు గుర్తు ఇక్కడ ఈ నియోజకవర్గం ఉంది కాబట్టి నియోజకవర్గంలో పర్యటన చేయడం అనేది సహజంగా రావడం రావడం జరుగుతుంది. తెలుగుదేశం కూటమిలో కూటమిలో ఉన్నారు కాబట్టి అక్కడ కూడా వెళ్ళి పర్యటన చేసే అవకాశాలు ఉన్నాయి. రెండు, మొన్న మూడు రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు మాకు నా నియోజకవర్గంలో నిజంగా నాది నాకు జగన్మోహన్ రెడ్డి గారు ద్వారా జరిగినటువంటి పర్యటన నాకు నా అదృష్టంగానే భావిస్తున్నాను. అలాగే ఎందుకంటే గుంటు గుండుగొలను నా నియోజకవర్గంలో, ఉంగుటూరు నియోజకవర్గంలో భీమడోలు మండలంలో గుండుగొలను గ్రామంలో స్టార్ట్ అయ్యి తిరిగి పిప్పరమించి కాశీపడి వరకు కూడా సుమారు వంద కిలోమీటర్ల పైన జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర ద్వారా నాకు పూర్తిగా ఆయన రోడ్ షో చేయడం జరిగింది. పూర్తి ప్రజలందరూ కూడా కొల్లేరు గ్రామాల నుంచి కానీ, గుండుగొలను నుంచి కానీ అన్ని గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆయన ఘనస్వాగతం చెప్పడం జరిగింది. తప్పకుండా అది సక్సెస్ చేసుకోవడం నేను అదృ నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. అది కాక ఈరోజు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అభ్యర్థిని గెలుపు కోసం కాకుండా ఆయన ఎందుకు క్లారిటీ లేకుండా మాట్లాడుతుంటాడు. ఎందుకంటే నేను ఏదో మొన్న ఏదో ఇక్కడ గూడూరు సభలో నేను కొన్ని ఆ క్లిప్పింగ్స్ వినటం జరిగింది. సముద్రం ఎవరికి తల వంచొద్దు, ఏదో ఎవరి కాళ్ళ దగ్గరికి రాదు, పర్వతం ఎవరికి తల వంచదు, అది ఇదని ఏయో సినిమా డైలాగులు మాట్లాడాడు. మొన్న పిఠాపురం సభలో చేతులలో పెట్టి అమ్మా నన్ను గెలిపించండి, అసెంబ్లీకి పంపించండి, అభ్యర్థిస్తున్నాను, నేను నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను, అడుక్కుంటున్నానని చెప్పి నిన్న ఆ సభలో మాట్లాడిన విషయాన్ని మనం చూసాం. అంటే సముద్రం తల వంచిందా, కాళ్ళ దగ్గరకు వచ్చిందా, లేకపోతే పర్వతం తల వంచిందా? ఇది ఆయన రాజకీయ పరిపక్వత అనేది చంద్ర జగన్మోహన్ మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టు కానీ లేకపోతే ఇంకొక పార్టీ ఉన్నట్టు కానీ రాజకీయ పరిపక్వత లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్యలో తిరుగుతూ ప్రజల సంక్షేమం తెలుసుకుంటూ మూడు వేల ఆరు వందల నలభై ఐదు కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజలకు ఏ అవసరాలు గుర్తించి వాళ్ళ తగ్గ హామీలు ఇచ్చి ఈరోజు నెరవేర్చి రాజకీయాల్లోకి వెళ్తాడు. ఈయన పదిహేను సంవత్సరాలు సేమ్ రాజ్ చంద్ర జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టాడు. ఈయన ఉద్యమం అటు ఇటుకు ఒక సంవత్సరం ఆరు నెలల అటు ఇటుకు పార్టీ పెట్టాడు. అప్పటి నుంచి ఒకసారి బయట నుంచి, ఒకసారి లోన్ నుంచి, ఒకసారి ప్రత్యక్షంగా రాజకీయాల్లో పోటీలు ఇచ్చి ఈరోజు మళ్ళీ ఇరవై ఒక్క సీటుకి పరిమితం అయిపోయి ఆ ఇరవై ఒక్క సీట్లో గెలవ గెలవలేక గెలవలేని అభ్యర్థులు లేక సుమారు అందులో పదకొండు సీట్లలో మానించి కానీ, అంటే మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇద్దరు ముగ్గురు కానీ పది నుంచి తొమ్మిది పది పది మంది మంది వా తెలుగుదేశం పార్టీ నుంచి కానీ మళ్ళీ అందులో కండవాలు తీసి మళ్ళీ ఆ కండవాలు వేసుకుని ఇరవై ఒక్క సీట్లు ఇచ్చి ఒక ఎంపీ ఉంటే ఆ ఒక ఎంపీని ఇద్దరు ఎంపీలు ఉంటే ఒక ఎంపీని మళ్ళీ మా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీని తీసుకుని కండవాలు వేసి ఈరోజు జనసేన అభ్యర్థి కింద ప్రకటించుకుని ఈరోజు వెళ్ళటం జరుగుతుంది. ఆయన నేను ఇది చేస్తానని చెప్పడు, ఏదోదో మాట్లాడుతూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత విషయాల మీద కానీ ఆయన మీద కానీ చేస్తూ ఉంటాడు. అధపాతాళాన్ని తొక్కేస్తా, అధపాతాళానికి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు తొక్కేసాడు ఆయన్ని. ఆయన తెలుసుకుంటలేదు. ఆయన్ని ఆల్రెడీ పాతాళాన్ని తొక్కేసి ఆయనకి ప్యాకేజీలో ఇవ్వాల్సింది ఇచ్చి ఈరోజు ఎక్కడ సీటు కావాలి ఎవరికి ఇవ్వాలి కూడా ఆయన నిర్ణయించి వాళ్ళని ఈ పార్టీలో ఆ పార్టీలో జాయిన్ చేసి కండవాలేసి సీట్ ఇచ్చే ప్రయత్నం కూడా చేసుకోవడం జరిగింది. రేపు పొద్దున్న వీళ్ళందరూ నికరం కాదు. రేపు పొద్దున్న జ మీరు పిఠాపురంలో కూడా మీరు చూసుకోండి, రేపు పొద్దున్న ప్రజలు చూస్తూ ఉన్నారు లోకల్ ఎవరు, నాన్ లోకల్ ఎవరు, హీరో లోకల్ హీరో ఎవరు, సినిమా రియల్ హీరో ఎవరు, సినిమా హీరో ఎవరు. అలాగే రేపొద్దున ప్రజలకు అందుబాటులో ఉండేది ఎవరు, అందుబాటులో ఉండి వాళ్ళకి సమస్యల మీద పోరాటం చేసేది ఎవరు, ఎవరు ఎవరు వస్తే ఆ వాళ్ళ సమస్యలు తీరుతాయని ప్రజలందరూ కూడా ఈరోజు గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు అందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు పొద్దున్న వచ్చి సాయంత్రాన్ని మళ్ళీ ఫ్లైట్లు ఎక్కి హైదరాబాద్ వెళ్ళి జ్వరం వచ్చిన రెండు రోజులు రెస్ట్ తీసుకుని వచ్చేవాడు కావాలా? నిరంతరం ప్రజల మధ్యలో ఉండే వంగగీత గారు, ఎందుకంటే ఆవిడ గురించి చెప్పాలంటే ఒకసారి ఎమ్మెల్యే చేశారు, ఒకసారి జడ్పీ చైర్మన్ చేశారు, ఒకసారి ఎంపీ రాజ్యసభ చేశారు, ఒకసారి ఎంపీ పార్లమెంట్ చేశారు. ఈరోజు మళ్ళీ రా ఓటమి ఎరుగని నేతగా ఈ రోజున మళ్ళీ ఆవిడ పోరాటం చేస్తాం, ఆవిడ మళ్ళీ ఎమ్మెల్యేగా వచ్చారు. తప్పకుండా అక్కడ కూడా మీరు జ వంగగీత గారు గెలవ మాకు తెలిసిన సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారిని ఓడించి ఆవిడ కూడా గెలవబోతా ఉన్నారు. తప్పకుండా why not one seven నూట డెబ్బై సీట్లు మేము గెలవబోతా ఉన్నాం, ఇరవై ఐదు ఎంపీలు గెలవబోతా ఉన్నాం. వీళ్ళందరూ ఎన్ని కుటిల ప్రయత్నాలు చేసి ఎన్ని పేపర్ ప్రింట్ మీడియాలు ఎలక్ట్రానిక్ మీడియాలు ఎంత ఎత్తక జగన్మోహన్ గారు ఖర్చుగట్టు చేసినా కూడా రేపు పొద్దున జగన్మోహన్ సింగిల్గా వెళ్తున్నాడు. ఈరోజు ఆయన జరిపేటువంటి యాత్రలు మీరు బస్సు యాత్ర కానీ సిద్ధం సభలు కానీ చూడండి, బస్సు యాత్ర చూడండి, మేమంతా సిద్ధం బస్సు యాత్ర చూడండి, వేలాదిగా లక్షలాదిగా జనం తరలి వచ్చి ఎండ కొండ వాన లేకపోతే వానను కూడా చూడకుండా పది రాత్రి పది పన్నెండు అయినా కూడా ఆయన కోసం వెయిట్ చేస్తూ వేలాదిగా తరలి వస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా తప్పకుండా మా గెలుపు. ఎందుకంటే మేము సంక్షేమ సంక్షేమం చేశాం. సంక్షేమం పూర్తిగా రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు బట్టను నేరుగా ఆయన అకౌంట్లోకి వేశారు. పెన్షన్ పెంచుకుంటూ వెళ్తాను మాట ఇచ్చారు, పెంచుకుంటూ వెళ్తారు, ఇంటికి చేరవేశారు అన్నీ కూడా. అలాగే సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా సమాన స్థాయిలో చేసి ఈ రోజున ప్రతి గ్రామంలో కూడా మేము చక్కగా మా గ్రామాల్లో పూర్తిగా అభివృద్ధి చేశాం. దయించి ప్రజలు కూడా తెలుసుకోవాల్సింది, రెండు సంవత్సరాలు కోవిడ్ కష్టకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ప్రజలకు సేవ చేయడానికి ప్రతి ఒక్కరు కూడా దయించి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోమని మళ్ళీ ఒకసారి వేడుకుంటున్నాను. ఎందుకంటే ఫీవర్ సర్వే చేసి ఎక్కడ ఫీవర్ ఉందనుకుంటే వెంటనే అతను తీసుకెళ్లి క్వారంటైన్ సెంటర్ తరలించడం, క్వారంటైన్ సెంటర్లో ప్రత్యేకంగా న్యూట్రిషన్ ఫుడ్ పెట్టడం, డాక్టర్లు టెస్టులు చేయడం, అక్కడ ఏదైనా కొంచెం తేడా అనిపిస్తే గవర్నమెంట్ హాస్పిటల్ పంపించడం, లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్ పంపించడం, అక్కడ రెమెడీ సేవలు చేయించడం, మళ్ళీ వాళ్ళు రెక్టిఫై అయ్యాక కొంత డబ్బులు వాళ్ళ చేతిలో పెట్టి తీసుకొచ్చి మళ్ళీ ఇంటికాడ తిప్పి ఏర్పాటు చేయడం, వాళ్ళకి అసలు ఇదంతా ఒక నిజంగా ఒక ఒక చరిత్ర. ఇది మనల్ని కొన్ని వందల కొన్ని వే కొన్ని రాష్ట్రాలు ఫాలో అయిన కొన్ని దేశాలు కూడా మనల్ని ఫాలో అవడం జరిగింది. దయించి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నూట ముప్పై సార్లు బటన్ నొక్కి మన కోసం ఇన్ని లక్ష కోట్ల రూపాయలు సంక్షేమ అభివృద్ధి సంక్షేమం చేశాడో, రేపు ఒక్క రెండు సార్లు బటన్ నొక్కి ఎంపీ అభ్యర్థిని, ఎమ్మెల్యేల అభ్యర్థుల్ని రాష్ట్రం మొత్తం చెప్పేది ఎక్కడైనా ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థిని రెండుసార్లు బటన్ నొక్కి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళని గెలిపించడని చెప్పి గెలిపించాలని చెప్పి మరొకసారి మీ మీడియా ద్వారా, మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రతి ఒక్క ఓటర్ని కూడా కోరి ప్రార్థించుకుంటున్నాను.
ఈ ఎన్నికలలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మాటలు చెప్ మాటలు వినే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేరు. ఓటమి భయంతోనే అన్ని పార్టీలు కట్టకట్టుకుని పోటీ చేస్తున్నారు. సింగిల్గా వైఎస్ఆర్సీపీ పోటీ చేస్తుంది. ఖచ్చితంగా గెలుపు why not one seventy five ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇరవై ఐదు, why not twenty five ఖచ్చితంగా జరిగి తీరుతుంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవడం ఖాయమని చెప్పి వైఎస్ఆర్సీపీ భావిస్తుంది. అదేవిధంగా పుప్పాల వాసుబాబు గారు కూడా చెప్తున్నారు, ఖచ్చితంగా చట్టాలు ఎవరికి చుట్టాలు కాదు. ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో సీఎం గారి పైన జరిగిన దాడి ఘటనలో ఎవరున్నా సరే, ఎంత వారైనా సరే చట్టం తన ప్రకారం తన చర్యలు తీసుకుంటుంది. అక్కడ బోండా ఉమా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నా, ఇంకా ఎవరున్నా కూడా చర్యలు అయితే తప్పవు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఇదే లాస్ట్ ఎన్నికలు టీడీపీ కూటమికి. ఖచ్చితంగా ఈసారి మోటాములు సర్దుకుని కూటమి ఇళ్ళకి వెళ్లాల్సిందే. చంద్రబాబు నాయుడు రాజకీయ చరిత్ర ఇరవై నాలుగుతో ముగుస్తుందని చెప్పి ఉంగుటూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పుప్పాల వాసుబాబు గారు అంటున్నారు. మరి రానున్న రోజుల్లో ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై మూడు వేల మెజార్టీతో ఉంగుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ విజయం సాధించింది. ఇరవై నాలుగులో యాభై వేల మెజార్టీతో ఉంగుటూరు నియోజకవర్గం విజయం వైఎస్ఆర్సీపీ విజయం సాధించబోతుందని చెప్పి పుప్పాల వాసుబాబు గారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యారావు, MTV, ఉంగుటూరు నియోజకవర్గం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.